మన కాలనీ కానివ్వండి, ఎన్ఆర్ఓలో కానివ్వండి, అందుకే పంజాబ్ రేషన్ కార్డు అయినా మహారాష్ట్రలో ఏదైనా కానీ తెలుగులో తప్ప ఏదన్నా మనకు
లేదు, వాళ్ళు ఇక్కడికి వచ్చి రెండు మూడు సంవత్సరాలు ఇక్కడ ఇక్కడ ఆధార్ కార్డు ఉంది, ఇక్కడ ఆధార్ కార్డు, కానీ మన రేషన్ కార్డులో
లేకపోతే మీకు రాదన్నట్టు. సో మీ పిల్లలకి యాడ్ చేస్తాం ఎట్లా వాళ్ళకి ఎక్కడ ఉండదు కాబట్టి. మీ పిల్లలకు కూడా ఉందా దాంట్లో? లేదు. మీకు చిన్న పిల్లలు అంటే సో వాళ్ళ రేషన్ కార్డు
लिया पूरा.
రా వెంకటేష్.
అందరికీ నమస్కారం. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈ రోజు నుంచి ఇరవయో తేదీ వరకు మన మున్సి మన ఆర్మూర్ పట్టణంలో కొత్త రేషన్ కార్డు కోసము ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళ వెరిఫికేషన్ చేయడం అనేది చేయడానికి మనం ఒక ముప్పై ఆరు వార్డులలో కూడా ముప్పై ఆరు మెంబర్స్ని వెరిఫికేషన్ ఆఫీసర్ని అపాయింట్ చేసేసి వెరిఫికేషన్ అనేది చేస్తున్నాము. వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఇంతకుముందు ఏదైతే ఫుడ్ సెక్యూరిటీ కార్డుకి అయితే ఏదైతే అర్హతలు ఉన్నాయో ఆ అర్హతల ప్రకారం వీళ్ళకు ఆ అర్హత ఉన్నదో లేదో అనేది చెక్ చేసేసి వీళ్ళు ఎలిజిబులా ఇన్ఎలిజిబులా అనేది మేము రాసేసుకొని ఆ ఇన్ఫర్మేషన్ని మేము మనము కంప్యూటరైజ్ చేయడం జరుగుతుంది. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి మనం ఏదైతే ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తేదీలోపు గ్రామ వార్డు సభలు అనేది నిర్వహించుకోవడం జరుగుతుందో దాంట్లో కూడా ఆమోదం తీసుకున్న తదుపరి ఇరవై ఆరో తారీఖు నాడు ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డులకు అర్హులైన అందరికీ కూడా, అలాగే ఇందిరమ్మ మన మున్సిపల్ మన మున్సిపాలిటీలో ఇందిరమ్మ ఇండ్లకు అర్హులైన వాళ్ళకు ఆర్థిక సాయానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ కూడా, ఈ రెండింటికి సంబంధించిన ఆ ప్రొసీడింగ్స్ ప్లస్ కొత్త రేషన్ కార్డులను కూడా ఆ రోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి అందివ్వడం అనేది జరుగుతుంది. దీనికోసము మనము పదహారు నుంచి ఇరవై తారీఖు మనం ఇంతకు చెప్పుకున్నట్టు ప్రతి వార్డులో కూడా వెరిఫికేషన్ చేసేసి ఈ డేటాను అంతా కూడా కంప్యూటరైజ్ చేయడం జరుగుతుంది ఏ రోజుకి ఆ రోజు. అలాగే ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు తారీఖులలో ప్రతి వార్డులో కూడా వార్డు సభ నిర్వహించేసుకొని ఆ వార్డులలో కూడా అర్హులను అనర్హులను ఈ ఏదైతే మనం చేశామో ఆ లిస్ట్ను వార్డు సభలో పెట్టేసి వార్డు సభల ఆమోదం తీసుకున్న పద తదుపరి ఆ ఇన్ఫర్మేషన్ కూడా కంప్యూటరైజ్ చేసేసి ఎప్పటికప్పుడు తీసుకున్న తర్వాత ఇరవై ఐదో తారీఖు నాడు జిల్లా ఇన్ఛార్జ్ గారి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి ఆర్డర్స్ తీసుకుని కలెక్టర్ గారు ఇరవై ఆరో తారీఖు నాడు వీళ్ళందరికీ మనం ఇంతకుముందు చెప్పుకున్న విధంగా ప్రొసీడింగ్స్ కొత్త రేషన్ కార్డులు అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలందరికీ కూడా మా విజ్ఞప్తి, ఎవరైనా మేము వచ్చినప్పుడు మా వెరిఫికేషన్ ఆఫీస్కి సహకరించి మీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. రాని వాళ్ళు ఎవరున్నా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చిన తీసుకొచ్చినట్లయితే వాళ్ళు నోట్ చేసుకొని మళ్ళీ కూడా తదుపరి వచ్చే కార్యక్రమంలో కూడా మిమ్మల్ని ఇచ్చే విధంగా మేము చేసుకుంటాం. కాబట్టి ఎవరు కూడా మాకు రాలేదని చెప్పేసి సందేహించాల్సిన అవసరం లేదు. మీ డీటెయిల్స్ అన్నీ కూడా మేము నోట్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాము. ఒకవేళ అవకాశం ఉంటే ఈ టైం మళ్ళీ రావడంలో కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసుకుంటున్నాము.
ప్రజాపాలనలో
ఏదైతే దరఖాస్తులు స్వీకరించారో రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, చేయూత పథకాల గురించి ఆరు గ్యారంటీల లబ్ధిదారుల గురించి తీసుకున్నారో వాటి యొక్క వెరిఫికేషన్, రేషన్ కార్డుల గురించి వెరిఫికేషన్ మొదలుపెట్టారు. అది ఆర్మూర్ టౌన్లో మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ప్రతి వార్డులో వార్డ్ ఆఫీసర్ను నియమిస్తూ ఇంటింటికి వెళ్ళి వెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు. ఆ వెరిఫికేషన్తోని కొత్త రేషన్ కార్డులు అర్హులైన వాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతూ ఉన్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఒక ప్రతిష్టాత్మకమైన ఒకటి. ఎందుకంటే చాలా మందికి రేషన్ కార్డులు ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో తొమ్మిది సంవత్సరాల నుండి కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వకుండా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఎక్కడ పోయినా, ఏ ఆఫీసర్లో పోయినా, ఏది అప్లై చేసుకుందాం అనుకున్నా కూడా గుర్తింపు కార్డుగా రేషన్ కార్డులు అడుగుతూ ఉన్నారు. రేషన్ కార్డులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి సమయంలో మా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల ఇష్యూ ఏదైతే చేసిండ్రో అది చాలా మంచి ఇది, అందరూ దాన్ని ప్రశంసిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి మా పార్టీ తరఫున, మా కాన్స్టిట్యున్సీ తరఫున ఆయన కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.